Audio Jungle.
వంద రోజుల్లో మీ పాస్ పుస్తకాలు, మీ రుణాన్ని మేమే చెల్లించి మీ ఇంటికి మీ పాస్ పుస్తకాలు తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా డబ్బా ఇండ్లొద్దు, డబ్బా ఇండ్లొద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు అన్నాడు ఆనాడు ఎన్నికలలో కేసీఆర్. ఎవరికైనా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక్కరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? వచ్చిందా? కానీ కేసీఆర్ మాత్రం పది ఎకరాలలో నూట యాభై గదుల గడిని నిర్మించుకున్నాడు వెయ్యి కోట్లు పెట్టి. పేదోనికి ఒక్క ఇల్లు కట్టించలే కానీ ఆయన మాత్రం వెయ్యి కోట్ల ఇల్లు నిర్మించుకున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గతంలో ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందో ప్రతి పేదవాడికి ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి మీకు ఎక్కడ జగా ఉంటే మీరు అక్కడ కట్టుకోండి, ఉచితంగా మీ ఇండ్లకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత ప్రతి ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా గతంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వాళ్ళకు కూడా మీరు నష్టపోయినామని అనుకోవద్దు, మీకు కూడా మళ్ళీ రెండు లక్షల రూపాయలు అదనపు గది నిర్మాణానికి రెండు లక్షల రూపాయల ఇల్లు ఇందిరమ్మ ఇళ్లకు బిల్లులు ఇస్తాం. ఇదే కాదు, నిరుద్యోగ యువత చాలా మంది ఇక్కడ నిరుద్యోగ యువత ఉన్నారు. పది లక్షల మందికి ప్రతి ఒక్కరికి నెల నెల మూడు వేలు నిరుద్యోగ భృతి ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాకుండా మా మహాలక్ష్మి గ్రూపులు, డ్వాక్రా సంఘాల వాళ్ళు మీరందరూ కూడా ఒకప్పుడు లక్షాధికారులు, ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక మిమ్మల్ని భిక్షాధికారులను చేసేందుకు ఇక్కడ మా ఆడబిడ్డలు ఉండ్రు. కాబట్టి మా ఆడబిడ్డలకు డ్వాక్రా సంఘాలకు లక్ష రూపాయలు ఉచితంగా ఇవ్వడమే కాదు, పది లక్షల రూపాయలు రివాల్వింగ్ ఫండ్ ఇచ్చి మళ్ళీ మా ఆడబిడ్డల్ని లక్షాధికారులను చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా ప్రతి కుటుంబంలో పేదోళ్లకు ప్రతి మనిషికి ఆరు కిలోల బియ్యం, ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు మందికి ఐదర్ల ముప్పై కిలోల బియ్యాన్ని ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అది కూడా రాథోడ్ రమేష్ అన్న చెప్తున్నాడు, సన్న బియ్యం అని. సన్న బియ్యం ఇస్తాం మీకు అందరికీ.
ఇదే కాదు, ఇదే కాదు, మీకు కట్టెల పొయ్యి మీద వండుకొని ఆ పొగకు మొత్తం ఊపిరితిత్తులు పాడయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మా ఆడబిడ్డల, మా పెద్దమ్మల కష్టాలు చూసిన తర్వాత ప్రతి కుటుంబానికి ఆరు ఉచితంగా సంవత్సరానికి ఆరు సిలిండర్లు, స్టవ్లన్నీ కూడా మీకు ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాదు, ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో ముసలమ్మకు ముసలాయనకి ఇద్దరికి పింఛన్ ఇచ్చేది. ఇవాళ చంద్రశేఖరరావు వచ్చినాక ముసలమ్మకి ఇస్తే ముసలాయనకి ఇస్తలేడు, ముసలాయనకి ఇస్తే ముసలమ్మకి ఇస్తలేడు. ఏందయ్యా అంటే ఇంట్లో ఇద్దరిద్దరికి ఏమో ఒక్కరికే ఇస్తామంట. నేను అడుగుతున్నా కేసీఆర్, ఓ సన్నాసోడా, చవట దద్దమ్మ, ఓ చవట దద్దమ్మ, నువ్వు ముఖ్యమంత్రి పదవి తీసుకోవచ్చు, నీ కొడుకుకు మంత్రి ఇవ్వచ్చు, నీ అల్లునికి మంత్రి ఇవ్వచ్చు, నీ బిడ్డను ఎంపీ చేయొచ్చు, నీ సడ్డకుని కొడుకుని ఎంపీ చేయొచ్చు, నీ ఇంట్లో ఐదు ఉద్యోగాలు తీసుకోవచ్చు, ముప్పై లక్షల జీతం నెల నెల మీరు తీసుకోవచ్చా? మీరేమో ముప్పై లక్షలు తీసుకుంటారు. మా పేదోళ్లకు చేతనయ్యి చేతగాక నడువంగిపోయి కొడుకో కోడలో చక్కగా చూసుకోకపోతే ఎట్లా బతకాలరా దేవుడా అనుకుంటున్నా పెద్ద మనుషులకు రెండు వేలు ఇవ్వడానికి నీకు అడ్డం వచ్చిందా? ధనిక రాష్ట్రంలో పేదోళ్లకు రెండు వేలు ఇవ్వడానికి నీకు కష్టం వచ్చిందంటే నువ్వు కషాయనువా కాదా ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్తున్నా. కాబట్టి ఇవాళ పేదోళ్ళ కష్టాలు మాకు తెలుసు. సర్కారు నౌకర్దారులకేమో యాభై ఎనిమిది ఏళ్ళకే పింఛనంట, మన ముసలోళ్ళకు ముసలమ్మలకేమో అరవై ఐదు ఏళ్ళంట. ఎందుక ఈ నేరం? ఎందుకు వాళ్ళు ఏమైనా నేరం చేసిరా? కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ యాభై ఎనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి పింఛన్ ఇస్తుంది. వెయ్యి సరిపోదు, ముసలమ్మకు రెండు వేలు, ముసలాయనకు రెండు వేలు, నాలుగు వేలు నెల నెల మొదటి తారీఖు రోజు జీతం వచ్చినట్ల, సర్కారు నౌకర్లు జీతం వచ్చినట్ల నెలకు నాలుగు వేల రూపాయలు మీకు పింఛన్ ఇస్తాం. నేను ఇవాళ ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా మా పెద్దమ్మలకు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.